Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో అయితే పాల ప్యాకెట్లు ఎవరికి తెలియకుండా అయితే ఒక కంటెస్టెంట్స్ దాచిపెట్టడం జరిగింది. ఇది టాస్క్ రూపంలో అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. అయితే పాల ప్యాకెట్లు కనిపించబోయేసరికి ఇంకా హౌస్ మేట్స్కి అయితే మార్నింగ్ లాగా లెగిసిన తర్వాత ఏదో టీ ఏదో తాగాలని ఉంటుంది కాబట్టి ఇంకా తనుజ అయితే ఇంకా లెమన్ టీ అనేసి ఇంకా పెడుతూ ఉంటుంది కిచెన్లోని. అయితే ఇంకా కళ్యాణ్ దగ్గరికి వచ్చి నేను లెమన్ టీ పెట్టాను, పాల ప్యాకెట్లు లేవు కాబట్టి తాగుతావా అంటే, ఏంటి నువ్వు లెమన్ టీ కూడా పెట్టగలవా, నీ అంత బాగా చేస్తావా, నీ చేత్తో తాగిన వాళ్ళు ఎవరైనా సరే ఉండగలరా అంటూ ఇలా సిల్లీగా జోకులు వేస్తూ ఉంటే తనుజ కూడా అయితే ఇంకా ఆ మాటలు విని అయితే, ఏంటి నా లెమన్ టీ అంత బాగోదా, నువ్వు తాగి చూడు ఇంకోసారి మళ్ళీ అడుగుతావు, అసలు నా టీ ఎప్పుడైనా సరే తాగావా నువ్వు అంటూ ఇక్కడ చాలా సిల్లీగా అయితే కళ్యాణ్ ఇంకా తనుజ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తన మీద అయితే తన చేతిలో ఉన్న వాటర్ని ఇలా పోస్తూ ఉంటుంది. ఇంకా అలాగే మరొక వైపు అయితే సుమన్ శెట్టి రాము అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ అనుకుంటాను, అందుకే పాల ప్యాకెట్లు ఎవరు దాచేశారు కనబడకుండానే ఇక్కడే ఎక్కడో ఉంటాయి, ఈ టాస్కే ఇది కన్ఫామ్గా అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు కిచెన్లోనే అయితే ఇంకా తనుజ అయితే కుక్ చేస్తూ ఉంటుంది, కూరగాయలు కోస్తూ ఉంటుంది. మధ్యాహ్నం ఇంకా ఆఫ్టర్నూన్ అవుతుంది కాబట్టి ఏం ప్రిపేర్ చేయాలి అంటూ ఇక్కడ గౌరవ్ గుప్తాకి అలాగే ఇద్దరు కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కిచెన్లోని. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే పాల ప్యాకెట్ల టాస్క్ అయితే సీక్రెట్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ పాల ప్యాకెట్లు ఎవరు దాచారు అన్నది మేము చూడాల్సిందే.